హనుమకొండ జిల్లా పోలీస్ పరేడ్ గ్రౌండ్స్ లో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం పురస్కరించుకుని రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం పోలీస్ గౌరవ వందనం స్వీకరించారు. సందర్భంగా ప్రజలను ఉద్దేశించి జిల్లా ప్రగతి గురించి వివరించారు. వివిధ ప్రభుత్వ శాఖల ద్వారా అమలవుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాల వివరాలను తెలియజేస్తూ ప్రదర్శించిన శకటాలను తిలకించారు.
ఆవిర్భవించి నేటికి పదకొండు ఏండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. ఈరోజు జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనే ప్రపంచ స్థాయిలో అగ్రస్థానంలో నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో Telangana rising twenty forty seven విజన్తో ప్రజాప్రభుత్వం ముందుకు సాగుతోంది. తెలంగాణ రాష్ట్రాభివృద్ధికి ఆర్థిక, సామాజిక, పరిపాలన రంగాల్లో ఆదర్శంత ఆదర్శవంతమైన లక్ష్యాలతో Telangana rising twenty forty seven vision డాక్యుమెంట్ను రూపొందించినట్టు గౌరవ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఇటీవల జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో వెల్లడించారు. Telangana rising twenty forty seven విజన్లో నాలుగు కీలక అంశాలు ఉన్నాయి. పేదల సంక్షేమం, సమగ్ర పాలసీల రూపకల్పన, ప్రపంచ స్థాయి ఇన్ఫ్రా డెవలప్మెంట్, పారదర్శక సుపరిపాలన లక్ష్యాలకు ప్రాధాన్యమిస్తాం. ఈ లక్ష్యాల సాధనకు ప్రభుత్వం ఇప్పటికే పలు చర్యలు చేపట్టింది. తెలంగాణ సమగ్ర అభివృద్ధికి ఇప్పటికే welfare and social justice policy, green energy policy, infra and industrial policy, tourism పాలసీలను ప్రభుత్వం సిద్ధం చేసింది. ఈ విజన్ డాక్యుమెంట్ భవిష్యత్తు తెలంగాణకు ఒక భగవద్గీత. ఇది తెలంగాణ రూపురేఖలనే మార్చివేస్తుంది. ఆడబిడ్డలు ఆనందంగా ఉన్న ఇంట మహాలక్ష్మి తాండవిస్తుంది. అందుకే రాష్ట్రంలో కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులను చేయాలన్న సంకల్పంతో ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టింది. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ పథకంలో భాగంగా జిల్లా వ్యాప్తంగా ఐదు పాయింట్ ఐదు సున్నా కోట్ల మంది మహిళలు ఉచిత బస్సు ప్రయాణం చేయడం వల్ల రెండు రెండు వందల ఇరవై ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయలు ఆదా చేయడం జరిగింది. ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సరఫరా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహాలక్ష్మి పథకంలో భాగంగా దీపం పథకం ద్వారా అరవై నాలుగు వేల ఐదు వందల తొంభై నాలుగు గ్యాస్ కనెక్షన్లు, ఉజ్వల పథకం ద్వారా ఇరవై నాలుగు వేల ముప్పై రెండు గ్యాస్ కనెక్షన్లు, మొత్తం ఎనభై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై ఆరు గ్యాస్ కనెక్షన్లు మంజూరు ద్వారా బీపీఎల్ కుటుంబీకులకు లబ్ధి పొందుతున్నారు.
పేద బడుగు బలహీన వర్గాల సొంత ఇంటి కల నెరవేర్చేందుకు ఇందిరమ్మ ఇండ్ల పేరుతో నూతన గృహ నిర్మాణ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఇందిరమ్మ ఇండ్ల కింద మొదటి విడత ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు చొప్పున మంజూరు చేస్తున్నాం. రాష్ట్రంలో నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇళ్ల లక్ష్యం సొంత జాగా ఉండి ఇల్లు లేని నిరుపేదలకు ఐదు లక్షల రూపాయలతో పాటు ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం చేపట్టబోతున్నాం. జిల్లాలోని రెండు నియోజకవర్గాలకు మొదటి దశలో ఏడు వందల ఐదు, రెండవ దశలో ఐదు వేల ఇండ్లు మంజూరు చేశాం. నిర్మాణం చేపట్టిన లబ్ధిదారులకు ప్రతి సోమవారం నిధులు మంజూరు చేస్తున్నాం. ఇందిరమ్మ ఇండ్ల